ధర్మవరం పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ధర్మవరం APSRTC ధర్మవరం డిపో నుంచి ప్రతి పౌర్ణమికి అరుణాచలేశ్వరుని గిరి ప్రదర్శన నిమిత్తము సూపర్ లగ్జరీ బస్సు ఏర్పాటు చేయబడినది. అందుకు గాను రానుపోను ఛార్జీ నిమిత్తము 1400 రూపాయలు నిర్ణయించడమైనది. దీనికి ప్రతి పౌర్ణమి రోజు ముందు రోజు ఉదయము 6 గంటలకు బస్సు బయలుదేరుతుంది. ధర్మవరం డిపో నుంచి బస్సు బయలుదేరుతుంది. అందుకు గాను ఈ నెల 20వ తారీఖు, 21వ తారీఖు పౌర్ణమి నిమిత్తము 20వ తారీఖు ఉదయం 6 గంటలకు బస్సు బయలుదేరును. కావున రిజర్వేషన్ కూడా సౌకర్యం కల్పించడమైనది. ఇది మీరు చేయదలిచిన వారి కింద నంబర్లు ఉన్నాయి. నంబర్లు సంప్రదించాము. ఆ నంబర్లకు సంప్రదించి రిజర్వేషన్ చేసుకొనవచ్చును. ఇట్లు ధర్మవరం డిపో మేనేజర్, ధర్మవరం.
ఆర్టీసీ బస్సుల సర్వీసెస్ గురించి తెలుసుకోవడానికి మన ధర్మవరం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.